కదా, 400 కోట్లు అంటే 500 కోట్లు కొట్టొచ్చు.
First day
teaser లో చూస్తే మరి సినిమా ఎక్కడికి వెళ్ళిపోయింది అనుకున్నాను నేను. సో
RajaSaab teaser ఎలా అనిపించింది?
చాలా బాగుందండి నిజంగా. అసలు పీక్స్ వెళ్ళిపోయింది ఎక్కడికో. అసలు
అనుకోవచ్చు, ఒక 300 అనుకోవచ్చు.
300.
అదృష్టం అన్న నిజంగా కలిసి వచ్చింది. ప్రభాస్ అన్నతో యాక్ట్ చేయడం అంటే మామూలు విషయం కాదు. సో కర్ణించి
స్టార్ కాదు ఆయన, అంటే పాన్ ఇండియా స్టార్ అసలు చెప్పాలంటే. అలాంటి
అంటే జోనర్ రాలేదు. మరి ప్రభాస్ కి ఇది ఒక పరీక్ష అని చెప్పుకోవచ్చు.
ఎందుకు రాలేదు చాలా వచ్చింది.
అంటే హారర్ లో తీయలేదు కదా, హారర్ ఈ రెండు.
RajaSaab teaser ఎలా అనిపించింది?
చాలా బాగుందండి నిజంగా. అసలు పీక్స్ వెళ్ళిపోయింది ఎక్కడికో. అసలు ఆ హర్రర్ కాన్సెప్ట్, ఆ విజువల్స్, కామెడీ టైమింగ్, ఏంటంటే స్టోరీ అసలు మనకేం స్టోరీ రివీల్ చేయలేదు, కానీ ప్రభాస్ గారిని అయితే మాత్రం కొత్తగా చూపిస్తున్నారు. చాలా గ్లామర్ గా ఉంది అసలు ఆ టీజర్. అసలు మన ప్రభాస్ గారి లుక్స్ కూడా అన్ని సినిమాల కన్నా ఈ సినిమాలో మామూలుగా లేదు. అసలే డార్లింగ్స్ ఎక్కువ ఉన్నారు ఆయనకి. కాలేజ్ స్టూడెంట్లు, అమ్మాయిలు, ఆంటీలు, ముసలోళ్ళు, రేపో బాపో చచ్చిపోయేది కూడా ప్రభాస్ గారు లవరే. అలాంటిది ఇప్పుడు ఈ సినిమాలో చూశాక నాకు తెలిసి దిండి కింద ప్రభాస్ గారి ఫోటో పెట్టుకుంటారేమో నిజంగా, అంత భయంకరంగా ఉన్న విజువల్స్. అసలు చాలా బాగుందండి. ప్రభాస్ గారు అంటే ఫ్యాన్స్ కోసం ఎంత కష్టపడుతున్నారో మనకి ప్రతి ఫంక్షన్ లోనూ ప్రతి డైరెక్టర్ చెప్పేదే, కానీ మనకి తెలుస్తుంది. ఈ సలార్లు గుద్దితే 100 మంది ఎగిరిపోవడాలు, 1000 మంది అలా వెళ్ళిపోవడాలు, ఒక్క లుక్ తో సినిమాని అసలు అలా టర్నింగ్ పాయింట్ చేసేస్తారు ఆయన. ఆ లుక్ కోసం ఆడియన్స్ వెయిట్ చేస్తూ ఉంటారు. కానీ సలార్ గాని కల్కి గాని ఎన్ని సినిమాలు ఒక ఎత్తు అయితే, ఈ కామెడీ జోనర్ లో అంటే కొంచెం డిఫరెంట్ కైండ్ ఆఫ్ లో మారుతి గారు ఇద్దరు హీరోయిన్లు కాదు ముగ్గురిని పెట్టి నాకు ఒక లవ్ సాంగ్ కావాలని చెప్పి కోరి ఏ
చాలా మంది కూడా అరే ఇక్కడ ఈయన ఇక్కడ ఆయన ఇక్కడ చాలా మంది డిసప్పాయింట్ అయ్యారు. సో ఇప్పుడు ఈ టీజర్ చూసిన తర్వాత మీరు ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
యాక్చువల్ గా టీజర్ వచ్చేసి ఇది మామూలుగా కట్ చేయలేదు, టీజర్ కట్ బాగా చేశారు. ఎందుకంటే ఒక తాత ఆస్తిని మనవడు ఎలాగా చేయించుకుంటాడు అంటే ఎలాగా సంపాదించుకుంటాడు అనేది ఒక కామెడీ జోనర్. అంటే మనకి మారుతి గారి డైరెక్షన్ లో వస్తున్న సినిమాలన్నీ కూడా మనకి అది టైమింగ్ వేరే, అంటే డైరెక్షన్ డిఫరెంట్ గా ఉంటది అనమాట. దీన్ని ప్రభాస్ గారు ఒక పెద్ద పెద్ద స్టార్ అయి ఉండి ఒక పెద్ద సలార్ గాని కల్కి గాని అంతకు ముందు వచ్చిన చాలా పెద్ద పెద్ద సినిమాల్ని దృష్టిలో పెట్టుకొని ఒక కామెడీ జోనర్ యాక్సెప్ట్ ఎలా చేస్తారు ప్రజలు అనేది మైండ్ లో పెట్టుకుని తీయాలంటే ఎన్ని రాత్రులు దానికోసం చర్చించుకుని అసలు డైలాగ్ వర్షన్ ఎలా ఉంటే బాగుండని చూసి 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 అవుట్పుట్ అయితే మాత్రం ఒక రకంగా ఇచ్చాడు అనమాట.
అన్న, ఇప్పుడు ప్రభాస్ గారి లుక్స్ ని కూడా కొంతమంది ట్రోల్ చేశారు స్టార్టింగ్ లో, మరి వాళ్ళకి ఏం చెప్తారు టీజర్ చూసిన తర్వాత?
ఎందుకంటే అవును, అదే ఒకటేంటంటే లుక్స్ ఏదైనా సరే ఒకటండి.
ఈ సినిమాలో విఎఫ్ఎక్స్ ఎక్కువగా ఉన్నాయని చెప్పి చెప్తున్నారు, ఎక్కువ సీజీ వర్క్ జరిగింది, టీజర్ మొత్తం ఇట్లానే ఉంది కదా, మరి మూవీ మొత్తం కూడా విఎఫ్ఎక్స్ మీద ఉంటే కొంచెం కష్టం అవుతుంది అని చెప్పి చెప్తున్నారు.
అవును, అంటే విఎఫ్ఎక్స్ అంటే మొత్తం ఇల్లు చూపించరు కదా. సో మనకి ట్రైలర్ లో ఓన్లీ ఒక బంగ్లా చూపించలేదు, సో అన్ని జోనర్స్ చూపించారు. ఒక లవర్ బాయ్ లాగా, ఒక ఇంట్లో హీరోయిన్ తో సీన్లు కానీ ఇవన్నీ చూపించారు కదా. సో కట్ చేస్తే ఒకటే అండి, ఆ మారుతి గారు అంతకు ముందు ఒక చోట పెయింటింగ్ వేసుకుని కష్టపడి ఈ స్థాయికి వచ్చిన సినిమా ఒక డైరెక్టర్ మారుతితో ఏం సినిమా చేస్తాను ఎంత మంది అన్నా కూడా ప్రభాస్ గారు కథను నమ్మి, మారుతి గారు నమ్మి, అసలు మారుతి గారిని అడిగారట ప్రభాస్ గారు, నాకు ఇలాంటి సినిమాలు కావాలి, నీ డైరెక్షన్ చాలా బాగుంటదని చెప్పి అడిగితే సో ఆయన డ్రాప్ అయిపోదాం అనుకున్నారు. అసలు చెప్పాలంటే మారుతి గారు డ్రాప్ అయిపోదాం అనుకున్నారు, కానీ కథ మీద నమ్మకుండి, మారుతి గారి మీద నమ్మకుండి ఈ సినిమా చేస్తున్నారు. ఈ రోజు అవుట్పుట్ మీరు అన్నట్టు గ్రాఫిక్ వర్క్ ఉన్న అంటున్నారు కదా, సో 500 కోట్ల బడ్జెట్, 500 కోట్ల బడ్జెట్ మామూలు అంటే కామెడీ ఎలా వర్కౌట్ అనేది అన్ని రకాల జోనర్ లోనూ ఇది చూసి ఉండొచ్చు నాకు తెలిసి. చాలా బాగుందండి.
జోనర్ రాలేదు, మరి ప్రభాస్ కి ఇది ఒక పరీక్ష అని చెప్పుకోవచ్చు.
ఎందుకు రాలేదు చాలా వచ్చింది. అంటే అదే అదే అంటే ప్రభాస్ అన్నతోటి ఇట్లా కామెడీ హారర్ రాలేదు.
అంటే హారర్ లో తీయలేదు కదా, హారర్ ఈ రెండు మిక్స్ ఉన్నాయి.
చాలా మంది తీసిన గతంలో ఎన్నో చూసినాం. సో కామెడీ ఉన్నది, అలాగే హర్రర్ మూవీ అట్లా ఉన్నది. సో ఇది గిట్ట చూద్దాం, కొత్తగా ఉంది, కొత్త రకంగా. సో టీజర్ లో చూస్తే మరి సినిమా ఎక్కడికి వెళ్ళిపోయింది అనుకున్నాను నేను. సో బాహుబలి మించి కంటే ఎక్కువ ఉంది అనుకుంటున్నా నేను.
అంటే ఈ సినిమాకి దాదాపు 400 కోట్లకు పైగా బడ్జెట్ పెట్టారు అని చెప్పి ఒక ఆల్రెడీ బయట ఒక న్యూస్ అయితే తిరుగుతుంది. ఖచ్చితంగా 400 కోట్లకు మించిన సినిమాలు అనిపిస్తుందా?
నాకైతే అనిపించింది. సో ఏదైతే వాళ్ళు పెట్టిండ్రో ఆ షార్ట్స్ కానీ, నిజంగా ఆయన డైలాగ్లు, సో కొత్త కొత్త వాళ్ళు, మళ్ళా మన ఏసుకిస్తు దేవుడి నుంచి వాళ్ళు కొత్త వాళ్ళని పెట్టిండు. సో రావచ్చు అనుకుంటున్నాను, ఎందుకంటే మరి ఒక లాంగ్వేజ్ కాదు కదా, అన్ని లాంగ్వేజ్ లో రిలీజ్ చేస్తుంది కాబట్టి రావచ్చు.
ఫస్ట్ డే కలెక్షన్స్ ఏ విధంగా ఉంటాయి?
ఇప్పుడు మీరు అన్నారు కదా 400 కోట్లు అంటే 500 కోట్లు కొట్టచ్చు.
ఫస్ట్ డే 500 కోట్ల కలెక్షన్ అంటే పుష్ప 2 రికార్డ్స్ అన్ని కొల్లగొట్టేసినట్టే కదా.
అవును, మళ్ళీ కుళ్ళ కొడతారు. ప్రభాస్ అన్న అక్కడ ఎవరు అనుకుంటున్నావు? ప్రభాస్ అన్న అంటే ప్రపంచ స్థాయిలో గుర్తుపడతాయి. సో that is power అంటే ప్రభాస్ అన్న.
మరి ప్రభాస్ పక్కన ముగ్గురు హీరోయిన్లు చేస్తున్నారు. ముగ్గురు హీరోయిన్లు కూడా ప్రభాస్ పక్కన ఇదే ఫస్ట్ టైం. ఒకరు నిధి అగర్వాల్ మెయిన్, తర్వాత మాళవిక మోహన్, వీళ్ళిద్దరు మెయిన్ లీడ్.
వాళ్ళ అదృష్టం అన్న నిజంగా కలిసి వచ్చింది. ప్రభాస్ అన్నతో యాక్ట్ చేయడం అంటే మామూలు విషయం కాదు. సో కర్ణించి.
మీ ఒపీనియన్ ఏంటి? కామెడీ బాగుందా బాగోలేదా?
కామెడీ సెట్ అవ్వదని వాడేవాడు అంటే మనం వెళ్ళాం కదా, వాళ్ళు చేసే వాళ్ళు చేస్తారు, వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ బట్టి మనకు తెలుస్తుంది. వాళ్ళ మూవీ ఇంకా రిలీజ్ అవ్వలేదు కదా, ఓన్లీ టీజరే కదా, టీజర్ లో అన్ని చూపించలేరు కదా బ్రో.
అంటే ప్రభాస్ ఎప్పుడు కూడా యాక్షన్ ఫిల్మ్స్ కి బాగా సూట్ అవుతాడు, మంచి భారీ బడ్జెట్ చిత్రాలకి బాగుంటాడు అని అంటారు. మరి ఇప్పుడు ఎలా ఉంది RajaSaab teaser మీద మీ ఒపీనియన్ ఏంటి?
RajaSaab అంటే అన్ని యాక్షన్ లో తీయలేం కదా, ఒకసారి ఇది కూడా ట్రై చేయాలా, వర్కౌట్ అవుతుంది, ఎందుకు అవ్వదు.
విఎఫ్ఎక్స్ కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇవన్నీ ఎలా ఉన్నాయి ట్రేజర్ లో?
బాగానే ఉన్నాయి. నార్మల్ గా చూసుకుంటే ఇప్పుడు దానికి ఇప్పుడు లాస్ట్ వచ్చిన మూవీస్ కన్నా ఇది బెటర్
ఫస్ట్ డే కలెక్షన్స్ మీరైతే ఎంత ఎక్స్పెక్ట్ చేస్తారు? గతంలో 300 crores, 250, 270 అని చెప్పేవారు. ఇప్పుడు RajaSaab కాబట్టి, ప్రభాస్ కాబట్టి మీరెంత చెప్తారు? ఎంత వచ్చే అవకాశం ఉందంటారు?
అనుకోవచ్చు, ఒక 300 అనుకోవచ్చు.
300. ప్రభాస్ అభిమానా మీరు?
అభిమాని కాకపోతే ఎట్లుంటారు, రెబల్ స్టార్ కదా,
ఫైనల్ గా RajaSaab teaser గురించి ఒక మాటలో నువ్వేం చెప్తావు? ప్రభాస్ యాక్టింగ్ గురించి ఏం చెప్తావు?
సూపర్ అని చెప్తాను, అంతకు మించి ఇంకేం చెప్పలేము, నో వర్డ్స్.
రైట్.